Welcome to part two అండి. సౌత్ ఈస్ట్ అన్నాను కదా, ఇక్కడ చర్చలు జరుగుతున్నాయి. కొన్ని ఆడకోతులు ఉన్నాయి, కొన్ని మగ కోతులు ఉన్నాయి. మగ కోతులు పారిపోతున్నాయి, ఎందుకంటే నెక్స్ట్ ఫైట్ జరుగుతుంది. ఎందుకంటే విలన్ ఒప్పుకోవట్లేదు, ఆడకోతి ఒప్పుకోవట్లేదు, హీరో కావాలంటుంది. సో విలన్ వెళ్తున్నాడు చూడండి, దగ్గరికి వెళ్తున్నాడు. అక్కడ గొడవ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు ఆడకోతి ఒప్పుకోకుండా పారిపోయి వచ్చేస్తుంది చూడండి. వాడు వెనకాల వస్తున్నాడు, ఆటోమేటిక్గా న్యాచురల్ థింగ్ అది. సో అది జరిగిపోతుంది. వీడు మాత్రం పిచ్చోళ్ళలాగా సాంగ్ వేసుకుంటాడు చూడండి, కల చెదిరింది కథ ముగిసింది అంటాడు. నెక్స్ట్ ఇంకోటి ఇష్టం వెంటబడి తరుగుతున్నాడు, ఇక్కడ ఫైట్. కానీ ఇక్కడ వాడు భలే తప్పించుకున్నాడు, లేదంటే వీడి పెళ్ళి అయ్యేది, యాక్చువల్లీ ఇంకో పెళ్ళి అయ్యేది, తప్పించుకున్నాడు. ఈడ మాత్రం ఏడుస్తున్నట్టుంది. లేడీ పెద్దలు కూడా ఏం చేయలేకపోయారు ఇక్కడ, వాళ్ళు కూడా సైలెంట్గా చూస్తున్నారు అంతే ఇక అనేసి. ఇలా ఇది అండి, ఇలా జరిగింది.
క్లిప్ చిన్నగా ఉండడం వల్ల నేను మళ్ళీ యాడ్ చేశానండి కొన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇక్కడ పారిపోతున్న వాళ్ళు హీరో ఫ్రెండ్స్, అక్కడ పైన విలన్ కూర్చున్నాడు, విలన్ దగ్గరే దగ్గరికి వెళ్ళే వాళ్ళు విలన్ ఫ్రెండ్స్ అనమాట. ఆ హీరోయిన్కి నచ్చ చెప్తున్నారు విలన్ ప్రపోజల్ ఒప్పుకోమని, కానీ ఒప్పుకోవట్లేదు. తను గొడవ చేసింది చూడండి, గొడవ చేసి పారిపోయేస్తుంటే విలన్ కూడా ఆటోమేటిక్గా వెనకాల వచ్చేసాడు. ఇక్కడ హీరో ఎందుకు పారిపోతున్నాడు అంటే విలన్ బలం ఎక్కువ ఉంది, వాడు వాడి బలం ఎక్కువ, వాడి ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు బలంగా ఉన్నారు. మేబీ వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు, వీళ్ళ ముగ్గురి మధ్య. సో ఓడిపోయామనే బాధ ఒకటి, విలన్ విలన్ చేతిలో వాడు ఎక్కడ దెబ్బలు తింటాడనే బాధ ఒకటి. సో అలా ఏమీ చేయలేని స్థితిలో అలా కూర్చున్నారనమాట వీళ్ళు.
నెక్స్ట్ అక్కడికి వెళ్దాం చూడండి. వాడు తరిమాడు తరిమాడు కదా, వాడు వెనక్కి ఎక్కడికో వెళ్ళిపోయాడు పాపం, వెనక్కి వెళ్ళిపోయాడు, దొరకకుండా వెళ్ళిపోయాడు. వీడి విలన్ వెనక్కి వస్తున్నాడు చూడండి. వీడి వీడి అసలు మామూలు పొగరు మామూలుగా ఉండదు చూడండి. రెండుసార్లు ఓ లుక్ ఇస్తాడు. అది ఏమో ఫస్ట్ హీరోకి, సెకండ్ ఇది హీరోయిన్కి. ఎలా చూస్తున్నాడు చూడండి, నేను చెప్తే విన్నారా అన్నట్టుగా. ఇలా ఉంటుందండి కోతులది. వీడు మళ్ళీ వెనక్కి వస్తాడు, ఆగండి చూడండి ఎలా చూస్తున్నాడు ఆడకూతి వైపు ఎంత పొగరుగా. ఇదే అండి heart breaking love story. Villain గడు గెలిచాడు.